హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం పొట్లకాయ బజ్జీ వేసుకుందామండి. ఇలా ఒక పొట్లకాయ ఇలా చిన్న సైజు కొంచెం లావుగా ఉన్నది తీసుకుంటే ఇలా బాగా మనకి రింగు రింగుల్లా బాగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని బజ్జీ వేసుకుందాము. మనం ఈ పొట్లకాయ బజ్జీ వేసుకోవటానికి శనగపిండి, ఉప్పు, కారం, వాము, సోడా పొడి వేసుకుని కలుపుకున్నానండి ఇలాగా శనగపిండిని. ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందాము. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నామండి, హీట్ ఎక్కింది. బజ్జీ వేసుకుందామండి. ఇప్పుడు ఇలా బాగా కాగిన నూనెలో మనం వేసుకోవాలండి. కరకరామని ఎగేదాకా మనం వేపుకోవాలి. వీటిని జాగ్రత్తగా విరగకుండా ఇంకో వైపు టర్న్ చేసుకోవాలండి.
Medium flame.
ఇలా కొంచెం మనం మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో వేపుకుంటే మాడినట్టు అవుతాయి, లోపలేమో ఏగదు, అది పొట్లకాయ ఏగదు. ఏగిపోయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. మన పొట్లకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా బాగా వచ్చినాయి. ఇలా సాస్తో నంచుకుంటే ఇంకా బాగుంటుందండి. పొట్లకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా పెడితే ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి పిల్లలు వస్తున్న కూడా మనం స్నాక్స్ కింద పెట్టచ్చు. చాలా బాగా వచ్చినాయి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.